ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీమద్ భగవద్గీత పద్నాలుగో అధ్యాయం గుణత్రయ విభాగ యోగం. ఈరోజు మనము ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ మూడు శ్లోకాలని చదివేసుకుందాం. ఇరవై ఐదవ శ్లోకం చూడండి. మానాపమానయోస్తుల్యః. కొన్ని పుస్తకాల్లో మానవ అంటుంది ఉంటుంది, కొన్నింట్లో మానాప ఉంటుంది. రెండింటికి ఒకే అర్థం వస్తుంది కాబట్టి పర్లేదు. మానాపమానయోస్తుల్యః తుల్యో మిత్రారిపక్షయోః సర్వారంభ పరిత్యాగి గుణాతీతః స ఉచ్యతే. మానాపమానయోస్తుల్యః తుల్యో మిత్రారిపక్షయోః సర్వారంభ పరిత్యాగి గుణాతీతః స ఉచ్యతే. మాన అపమానయోః తుల్యః. తుల్యం తుల్యము అనంటే సమంగా ఉండటం, బ్యాలెన్స్డ్ గా ఉండటం అని. తులము అనంటే అది మనకి తులాభారము అని అంటాం కదా, తక్కెడ, సో దాన్ని తులము అని అంటాం కదా, బరువుని కొలిచేది. సో తుల్య అనంటే బ్యాలెన్స్డ్ గా ఉండటం, లేదంటే సమంగా ఉండటం, ఒకేలా ఉండటం, రెండు కండిషన్స్ లో అని. అంటే ఈ రెండు స్థితుల్లో, ఎటువంటి స్థితుల్లో అనంటే మాన అపమాన. మాన అనంటే సమ్మానము అని అంటాము, సన్మానము, సమ్మానము అని. అంటే ఏంటి? మనల్ని గౌరవించటం, ఆదరించటం, ప్రశంసించటం, మనం చేసిన మంచి పనుల్ని గొప్పగా కీర్తించటం, దాన్ని ఏమంటారు? మాన. అపమాన అనంటే ఏంటి? దానికి ఆపోజిట్, మనల్ని అవమానించడం. ఇక్కడ అపమాన అనొచ్చు, అవమాన అని కూడా అనొచ్చు, తప్పేం లేదు. మానావమానయోస్తుల్య అన్నా కరెక్టే. అవమానించడం, నిందించడం. సో ఈ రెండు స్థితుల్లోనూ ఒకేలా ఉండే వ్యక్తిని మనము గుణాతీతుడు అంటాం. ఇంకా ఏమేమి లక్షణాలు ఉన్నాయి? తుల్యో మిత్ర అరిపక్షయోహో. మిత్ర అంటే స్నేహితులు, అరి అంటే శత్రువులు. ఈ రెండు పక్షాల పట్ల తుల్య సమంగా ఉండేవాడు గుణాతీతుడు. సర్వారంభ పరిత్యాగి, అన్ని ప్రయత్నములను ఆ పరిత్యజించేవాడు. ఇక్కడ మనము అంటే ఆ మనం ఎప్పుడైనా కష్టాలు వచ్చినప్పుడు, ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాని నుంచి పారిపోవాలనో లేదంటే దాని నుంచి తప్పుకోవాలనో ప్రయత్నిస్తాం కదా. సో అలా ప్రయత్నించకుండా భగవంతుణ్ణి, భగవంతుడి పైన నమ్మకంతో ముందుకు వెళ్ళటము అని అర్థం తీసుకోవచ్చు ఇక్కడ. సర్వ ఆరంభ పరిత్యాగి, అన్ని ప్రయత్నములను పరిత్యాగి అంటే వదిలిపెట్టినవాడు అని. అంటే ఇక సమస్య వచ్చినప్పుడు దాని నుంచి తప్పుకోవడానికో పారిపోవడానికో ప్రయత్నించకుండా భగవంతుడు నన్ను రక్షిస్తాడు అనే నమ్మకంతో అలా ఉండిపోవటం, ఉపాయాన్ని ఆలోచించి ముందుకు వెళ్ళటం. అలా అన్ని ప్రయత్నములను వదిలేసిన వాడు అతను గుణాతీతుడు, అంటే శరణాగతుడు అని అనుకోవచ్చు ఇక్కడ. సర్వారంభ పరిత్యాగి అని అంటే ఎన్ని కష్టాలు వచ్చినా కూడా అన్య మార్గంలోకి వెళ్ళడం కాకుండా ఆ భగవంతుడు నేను రక్షించట్లేదు, నా కష్టాలేం చూడట్లేదు, ఈయనను నమ్ముకుంటే ఏమి రాదు కానీ వేరే ప్రయత్నం చేయటం, అంటే ఇంకేదైనా మార్గం చూసుకుందాంలే అని వెళ్ళిపోవటం. రకరకాలుగా ఆ కష్టాలు వచ్చాయి, అనారోగ్యం వచ్చిందని ఈ రోజుల్లో మనం ఏం చేస్తున్నాము, ఎవరో వస్తారు కొంతమంది ఆ ఒక గుంపుగా తెల్లబట్టలు వేసుకొని ఒక వాళ్ళ పుస్తకాలు ఏవో పట్టుకొని ఏం చెప్తారు, మీకు స్వస్థత వస్తుంది, స్వస్థత చేకూరుతుంది, మీ మనసు మార్పిడి చేసుకుంటే, మత మార్పిడి చేసుకుంటే అని రకరకాల ప్రయత్నాలు చేయమని ఎవరెవరో చెప్తూ ఉంటారు. ఇళ్ల దగ్గర ఇళ్ల దగ్గర వాళ్ళ ప్రచారాలు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. కొంతమంది ఎంత అమాయకులు, ఎంత అజ్ఞానులు అనంటే ఈ మతం నుండి ఇంకో మతానికి మారితే సమస్యలు పోతాయి, కష్టాలు పోతాయి అని అనుకో అనుకునే అంత అజ్ఞానాను అజ్ఞానంని మనం ఈ రోజుల్లో కొంతమందిలో చూ కొంతమంది కాదు చాలా మందిలో చూస్తున్నాం. కాబట్టి ఇటువంటి ఆ పిచ్చి ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో ఇది మరీ పెద్ద తారాస్థాయిలోని ప్రయత్నం. అంటే పూర్తిగా భగవంతుణ్ణి వదిలేయటం, పూర్తిగా ధర్మ మార్గాన్ని వదిలేయటం, అటువంటి అన్య మార్గంలోకి వెళ్లకుండా ఉండటం, భగవంతుడి పట్ల పూర్తి నమ్మకంతో నిలబడి ఉండటం, ధైర్యంగా సమస్యల్ని ఎదిరించి ముందుకు వెళ్ళటం, దీన్ని మనం సర్వారంభ పరిత్యాగి అని అంటాం. ఎన్ని కష్టాలు వచ్చినా గానీ భగవంతుడు రక్షిస్తాడు, ఆయన చూస్తున్నాడు అని ఒక స్థైర్యంతో ఉండటం, అటువంటి వాళ్ళని మనం గుణాతీతులు అని అంటాం. అంటే ఏంటి, సత్వ రజస్ తమో గుణాలని మూడింటిని బ్యాలెన్స్ చేసుకునేవాడు.
గుణాతీతః స ఉచ్యతే. ఇరవై ఆరవ శ్లోకం. మాం చ యో వ్యభిచారేణ భక్తి యోగేన సేవతే సగుణాన్ సమతీత్యైతాన్ బ్రహ్మభూయాయ కల్పతే. మాం చ యో వ్యభిచారేణ భక్తి యోగేన సేవతే సగుణాన్ సమతీత్యైతాన్ బ్రహ్మభూయాయ కల్పతే. మాం చ యో, ఇక్కడ అవగ్రహం వచ్చింది కదా, అవగ్రహం వస్తే ఏమొస్తుంది? తర్వాత పదానికి అకారం వస్తుంది. కాబట్టి అవ్యభిచారేణ భక్తి యోగేన సేవతే అంటే కృష్ణుడు ఏం చెప్తున్నాడు? మాం అంటే నన్ను ఎవరైతే భక్తి యోగముతో సేవతే అనంటే సేవిస్తారో, సేవ చేస్తారో, పూజిస్తారో, ఆరాధిస్తారో. ఎటువంటి భావనతో ఆరాధించాలి భగవంతుణ్ణి మనము అనంటే భక్తి యోగేన, భక్తి పూర్వకంగా. ఇక్కడ భక్తి యోగము అని ఎందుకు వచ్చింది? భక్తి అందరిలో ఉంటుంది, భగవంతుడి మీద సహజంగా ప్రతి ఒక్కరిలో భక్తి అనేది ఉంటుంది. దాన్ని వికసింపజేయటమే మనం చేయం. అయితే భక్తి యోగము అని అంటే ఏమిటి అంటే భగవంతుడి నుంచి మనం ఏది ఇక రిటర్న్ కోరుకోకుండా మనము ఆయన్ని పూజించటం. భగవంతుని ఎందుకు పూజిస్తామంటే ఆయన కోసం మాత్రమే పూజిస్తాం, అప్పుడే భక్తి యోగం అవుతుంది. భక్తి ద్వారానే మోక్షాన్ని పొందటానికి చేసే ప్రక్రియ భక్తి యోగము. అది ఎలా ఉండాలి అనంటే అవ్యభిచారేణ. అవ్యభిచారము అనంటే నిష్కల్మషమైన మనస్సుతో, కల్మషముతో కూడుకున్నది కాకుండా అవ్యభిచారమైన మనస్సుతో, అటువంటి భక్తితో, అంటే స్వచ్ఛమైన భక్తితో. స్వచ్ఛమైనది అనంటే ఇక రిటర్న్ ఏమి కోరుకోకుండా భగవంతుణ్ణి ప్రేమించడం, భగవంతుణ్ణి పూజించటం, ఆరాధించటం, ఆయన భక్తిలో మునిగిపోవటం, ఆయన సేవలో లగ్నమైపోవటం. అది అటువంటి భావనతో ఎవరైతే భక్తితో ఎవరైతే సేవిస్తారో స గుణాన్ సమతీత్య ఏతాన్, అతడు ఈ ఏతాన్, ఏతాన్ అంటే ఈ మూడు గుణాలు ఏవైతే ఉన్నాయో సమతీత్య, సమ సం అతీత్య అని అంటే ఈ మూడు గుణాలకి అతీతంగా వెళ్ళి బ్రహ్మభూయాయ కల్పతే, అంటే బ్రహ్మ భూయాయ అని అంటే బ్రహ్మము అనే స్థాయికి అతను ఎదుగుతాడు, బ్రహ్మము అనే స్థాయిని అతను పొందుతాడు అని. అది హైయెస్ట్ స్టేట్. ఇక మనము ఋషుల్ని కానీ మునుల్ని కానీ చూస్తే, సాధు సంతులని చూసినప్పుడు వాళ్ళు ఏ భయం లేకుండా అడవుల్లో జీవిస్తూ ఉంటారు. ఒక్కసారి మనం ఊహించుకుందాం, ఒక అసలు ఎవ్వరూ లేనటువంటి నిర్మానుష్యమైన ప్రదేశం, రకరకాలైన విష జంతు విషమ విషపూరితమైన జంతువులు, ఆ విషపూరితమైన మొక్కలు కూడా ఉంటాయి కొన్నిసార్లు బాగా ఆ కీకారణ్యాల్లో. వాటిని ముట్టుకున్నా కూడా దురదనో లేకపోతే రకరకాలైనవి వస్తూ ఉంటాయి. కాబట్టి అట్లాంటి అడవిలో ఒక్క రోజు మనం ఉండగలమా? డే టైం గడపగలం, వెలుగు ఉంటుంది కాబట్టి అన్ని కనబడతాయి కాబట్టి. చీకట్లో ఉండలేము. మరి ఎందుకు ఋషులు మునులు అడవుల్నే ఎందుకు ఎంచుకుంటారు ఉండటానికి అని అంటే, వాళ్ళకి ఇక భయం లేదు, ఏ జీవి ద్వారా వాళ్ళకి ఇక భయం లేదు. ఎందుకు అనంటే వాళ్ళు అంత నిష్కల్మషంగా ఉంటారు కాబట్టి, అంత స్వచ్ఛంగా ఉంటారు కాబట్టి వాళ్ళ స్వచ్ఛతకి వేరే జంతువులు కూడా, పక్షులు, ఆ పాములు ఇలాంటివి కూడా అవి పసిగట్టగలుగుతాయి. ఈ ఋషి వల్ల, ఈ వ్యక్తి వల్ల నాకు ఏ హాని ఉండదు అనే అభయము ఆ జంతువులకు ఉంటుంది. కాబట్టి అవి ఇవి వీళ్ళని ఏమీ చేయలేవు. ఇంకా అవి వీళ్ళకి సహకరిస్తాయి. సాధు సంతువులకి, మహర్షుల, ఋషులకి, ఇలాంటి వాళ్ళకి ప్రేమతో దగ్గరకు వస్తాయి. అందుకే ఋషి ఆశ్రమాల దగ్గర జన్మ వైరం ఉన్న ఆ జంతువులు కూడా కలిసిమెలిసి ఉంటాయి. పాములు కప్పలున్నాయి, పాములు నెమళ్ళున్నాయి, పాములు కోళ్ళున్నాయి, ఆ పులులు జింకలున్నాయి. ఇవేంటి జన్మ వైరం కలిగి ఉన్నవే కదా. పులికి ఆహారం సహజంగా జింక, ఆ నెమలికి సహజంగా ఆహారము పాములు, ఇలాంటి ఆ జీవా జీవులు. అయినా కూడా ఋషి ఆశ్రమాల దగ్గర ఇవన్నీ కలిసి ఉంటాయి. ఎందుకంటే వాటికి ఆ భావన ఇక పోతుంది, హింస అనే భావన వాటిలోనే పోతుంది. ఎలా పోతుంది అనంటే అది ఆ ఋషి యొక్క తపస్సు ప్రభావం. అంత గొప్ప వాళ్ళు కాబట్టే వాళ్ళ చుట్టూ ఉన్న జీవులు కూడా ప్రేమ ప్రేమతో నిండిపోతాయి. కాబట్టి ఇక వాళ్ళు ఆ భయపడి పారిపోవాల్సిన ప్రయత్నం కూడా వాళ్ళు చేయరు. దాన్ని ఏమంటారు? సర్వారంభ పరిత్యాగి అని. అలాగే స బ్రహ్మ భూయాయ కల్పతే, దాన్ని ఆ స్థితినే ఏమంటారు అని అంటే బ్రహ్మ బ్రహ్మి బ్రాహ్మీ స్థితి అని అంటారు.
మనకి ఈ రెండో అధ్యాయంలో వస్తుంది చివరి శ్లోకం, ఏషా బ్రాహ్మీ స్థితి ప్రాహు అని. స్థితప్రజ్ఞ లక్షణాలన్నీ చెప్పాక కృష్ణుడు చెప్తాడు దీన్నే బ్రాహ్మీ స్థితి అని అంటారు అని. ఆ స్థితిలో ఇక ఎవ్వరి నుండి ఏ భయము ఉండదు, ఏ జీవి నుండి ఏ భయము ఉండదు. కాబట్టి అన్నింటినీ ఒకే రకంగా చూస్తాడు ఒక సాధకుడు, భక్తుడు, తపస్వి అని. అటువంటి స్థితిని ఈ సాధకుడు పొందుతాడు. గుణాలకి అతీతంగా నిలిచి బ్రహ్మస్థితిలో ఉండిపోతాడు అని. సరే, ఆ చివరి శ్లోకం రేపు చదువుకుందాం, లేట్ అయిపోతుంది. ఈ రెండు శ్లోకాలు చదవండి, ఒక్కసారి మళ్ళీ వినండి. ఇక్కడ పదవిచ్ఛేదం సరిగ్గా చేయాలి. మానవమానయోస్తుల్యః తుల్యో మిత్రారిపక్షయోః సర్వారంభ పరిత్యాగి గుణాతీతః స ఉచ్యతే మాం చ యో వ్యభిచారేణ. ఇక్కడ యో ఒక పదంలాగా ఆ ఇక్కడ వ్యభిచారేణ అని చదివితే అది కల్మషంతో కూడుకున్న మనస్సుతో అని వస్తుంది, అపవిత్రమైన మనస్సుతో అని వస్తుంది. కాబట్టి అలా విడదీయద్దు. ఇది ఎప్పుడు గుర్తుంచుకోండి, అవగ్రహం వచ్చిందంటే అదొకే పదం. మాం చ యో వ్యభిచారేణ భక్తి యోగేన సేవతే సగుణాన్ సమతీత్యైతాన్ బ్రహ్మభూయాయ కల్పతే.